హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండ్ నమస్కారం. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఆలూ పరాటా చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు three potatoes, one onion and green chilli powder, bay leaves కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను, అండ్ కొంచెం గోధుమ పిండి కలిపి ముద్ద చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గిన్నె స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోకి ఇప్పుడు
Mummy.
Half table spoon oil వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వక్కర్లేదు ఫ్రెండ్స్, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే చాలు. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. తక్కువగానే వేసుకుందామండి, ఎందుకంటే గోధుమ పిండిలో కూడా మనం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటాం కదా. ఇప్పుడు కొంచెం టర్మరిక్ పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మ్యాష్డ్ పొటాటో వేసేసుకుందాము.
మ్యాష్డ్ పొటాటో వేసుకున్నాను. ఇది ఒక జస్ట్ టూ మినిట్స్ ఇదంతా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ అట్లా మగ్గించాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనకి ఆలు ఫిల్లింగ్ అనేది రెడీ అయిపోయింది. ప్యాన్ కూడా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మనం పరాటా చేసే టైంకి ప్యాన్ కూడా హీట్ ఎక్కుతుంది. ఓకేనా? మనం ఇప్పుడు పరాటా చేసేసుకుందామండి. ఇంత ఉండ తీసుకొని దీనిలోకి ఆ ఆలు ఫిల్లింగ్ అనేది పెట్టేసేసుకుందాము. ఇప్పుడు మనం పరాటా చేసేసుకుంటున్నామండి. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కూడా కాదు. ఈ పరాటాని నాకు పెనం కూడా హీట్ అయిపోయింది. ఇట్లా ఆయిల్ వేసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకుందాము.
ఇలా మంచిగా వన్ సైడ్ కాలిందండి, ఇంకా కొంచెం కాలాలి. వన్ సైడ్ బాగా కాలిందండి, ఇంకొక సైడ్ కూడా కాలాక ఇంకా దీన్ని ప్లేట్ అవుట్ తీసేసుకోవచ్చు. ఇంకా తీసేసుకుందామండి. ఇది బాగా కాలింది, సో ప్లేట్లోకి తీసేసుకుందాము. అలానే అలానే ఇంకో పరోటా కూడా చేసేసుకుందామండి. ఇంకొకటి కూడా చేసేస్తున్నానండి. ఇవన్నీ ఇట్లా క్లోజ్ చేసేసుకోవాలి. ఒత్తేసుకుందామండి. ఇప్పుడు పరోటాలు చాలా ఈజీగా అయిపోతాయండి, చాలా త్వరగా అయిపోతాయి. మనం అన్నీ రెడీగా చేసి పెట్టుకున్నామంటే. ఇది ఒత్తడం కూడా పెద్ద ఎక్కువ టైం టేకింగ్ ఏం కాదు.
అయిపోయిందండి. ఇది కూడా ఇప్పుడు కాల్చేసుకుందాము. దీన్ని కూడా ఇందాక దానిలాగా చక్కగా కాల్చేసుకుందాము. ఆయిల్ వేసాను. వన్ సైడ్ లైట్గా కాలింది. ఇంకో వైపు కూడా ఇట్లా మంచిగా కాలాక ప్లేట్లోకి తీసేసుకుందాము. కాలిపోయిందండి, మంచిగా కాలింది. ఇంకా తీసేస్తున్నాను. అంతేనండి, tasty tasty aloo paratha ready. Tasty tasty aloo paratha ready అయిందండి. మీరు కూడా చేసుకొని ఇది టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి నాకు కామెంట్స్లో. Thank you for watching my video అండి.